నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో మాల కులస్తుల ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన కార్యక్రమం చేపట్టారు. జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ ఆదేశాల మేరకు జాతీయ మాల మహానాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు తోటమళ్ల రమణమూర్తి సూచనలతో ఆగస్టు 1వ తేదీన 2024 సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదించి సంవత్సరం అయినందున ఆగస్టు 1ని సామాజిక విద్రోహ దినంగా ప్రకటిస్తూ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. కార్యక్రమంలో ఇల్లెందు పట్టణ అధ్యక్షులు వేమూరి సాల్మన్, పట్టణ ఉపాధ్యక్షులు మలిపెద్ది కమలాకర్, కార్యదర్శి అబ్బూరి సునీల్, చెనుమళ్ల రామకృష్ణ, కమిటీ సభ్యులు మారెళ్లి శ్యామ్ కుమార్, సంతోష్, ప్రవీణ్, బాబురావు, దైవశంకర్, బిఎన్ ప్రభుదాస్, జాగేటి ఇమ్మానియల్, మైపా బాలరాజ్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ.
రాజ్యాంగ విరుద్ధం. జై భీమ్, జై జై భీమ్,
జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత మాలల ఐక్యత
జై జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత మాలల ఐక్యత మాలల ఐక్యత
జై జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, మాలల ఐక్యత మాలల ఐక్యత మాలల ఐక్యత
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ
రాజ్యాంగ విరుద్ధం.
రాజ్యాంగ విరుద్ధం.
ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ.
రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగ విరుద్ధం.
మా మాలల జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు పిల్లి సుధాకర్ గారు మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు తోటమల్ల రమణ గారి పిలుపు మేరకు సరిగ్గా పోయిన సంవత్సరం 2024 ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా బిల్లు పాస్ చేసిన సందర్భంగా మేము ఇది సామాజిక విద్రోహ దినాన్ని ప్రకటిస్తూ ఇల్లందు టౌన్లో ఉన్నటువంటి మాలలందరూ నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా పార్లమెంట్లో ఏదైతే బిల్లు పాస్ చేశారో అది తెలంగాణ ఒక్కదానికే, ఒక్క రాష్ట్రానికే పరిమితం చేయకుండా అది ఖచ్చితంగా మేము దాన్ని ఆ బిల్లు పాస్ చేయకుండా ఆపుతామని, అదేవిధంగా ఇల్లందు టౌన్లో నుండి ప్రతి మాలలు కూడా మాతో కలిసి వచ్చి ఖచ్చితంగా భవిష్యత్తులో మాలలకు వ్యతిరేకంగా జరిగే ప్రతి కార్యక్రమాన్ని అడ్డుకొని ఖచ్చితంగా ఆ బిల్లు మరి ముందు కూడా పాస్ చేయకుండా ఆపుతామని మేము మాలల తరపున కృషి చేస్తామని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఏదైతే గత సంవత్సరం ఇదే ఆగస్టు 1 తారీఖు రోజు సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం, ఇది రాజ్యాంగ విరుద్ధమైన నిర్ణయం. ఇది ఎస్సీ వర్గీకరణ అనేది అసలు పూర్తిగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నది. ఇటువంటి రాజ్యాంగ వ్యతిరేకమైన తీర్పులను సుప్రీంకోర్టు ఇచ్చింది. దీన్ని మేము చాలా వ్యతిరేకిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ కావాలంటే పార్లమెంట్లో మాత్రమే అది సాధ్యం. పార్లమెంట్లో సంబంధం లేకుండా ఎవరికి వాళ్ళే రాష్ట్రాలలో ఇలా వర్గీకరణ చేసుకుంటూ పోతే భవిష్యత్తులో మనం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఒక వర్గానికి అనుకూలంగా ఇంకో వర్గానికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఒక రాష్ట్రంలో మాల ఎక్కువ, ఒక రాష్ట్రంలో మాల తక్కువ ఉంటారు. దీనివల్ల చాలా నష్టాలు ఉంటాయి. కాబట్టి అందరికీ ఏదైనా ప్రభుత్వాలు ఈ విషయంలో జోక్యం చేసుకొని అందరికి సమానమైన రిజర్వేషన్ కల్పించాలని కోరుచున్నాము. అట్లనే ఇల్లందులో ఉన్న మాలమాడ తరపున ఈరోజు పట్టణంలో అందరం నల్ల బ్యాడ్జీ ధరించి నిరసన వ్యక్తం చేస్తున్నాము.
ఈరోజు ఇల్లందు జాతీయ మాల మహానాడు తీసుకున్న నిర్ణయం ప్రకారం మరి మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పిల్లి సుధాకర్ గారి ఆదేశాల మేరకు, అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు తోటమల్ల రమణమూర్తి గారి ఆదేశాల మేరకు మరి గత సంవత్సరం ఏదైతే ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆగస్టు 1వ తారీఖు నాడు కరెక్ట్గా ఇప్పటికీ సంవత్సరం అవుతుంది. ఇది ఎటువంటి ప్రయోజనం లేకుండా మాలలకి అన్యాయం జరుగుతుంది కాబట్టి తీర్పు మరి అన్ని రాష్ట్రాలకి ఇచ్చి అన్ని రాష్ట్రాల నుండి ఆమోదం పొందితేనే ఆ బిల్లు పాస్ చేయాలని మేము కోరుకుంటున్నాం. దీనివల్ల మాలలకి అనేకమైన నష్టం జరుగుతుందని తెలియజేస్తూ ఈరోజు మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తూ అంబేద్కర్ గారికి నివాళులర్పిస్తూ ఆయనకి మేము వినతి పత్రాన్ని అందజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.